Mulugu జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని పలు గ్రామాల్లో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈసారి సంక్రాంతి పండుగ చాలా సందడిగా జరుపుకున్నామని చెబుతున్నారు. రైతులకు ధాన్య రాశులు ఇంటికొచ్చిన వేళ ఈ సంక్రాంతి ముగ్గులతో నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు.
కుల మతాలకు అతీతంగా అన్నా చెల్లెల వల్లే, అక్క తమ్ముళ్ళ వల్లే అందరూ అన్ని కులాలు కలిసి ప్రతి సంవత్సరానికి తాడుగుంజుడు పోటీలు, ముగ్గుల పోటీలు, అట్లాగే కుర్చీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పండగకు ప్రతి ఒక్కరికి ఉన్నవారికి లేని వారికి ఎంతో కొంత ధాన్యం వచ్చి అందరూ చాలా సంతోషంగా తెలంగాణలోనే మా గ్రామం మంచి అభివృద్ధి అంటే ఉన్న దాంట్లో చాలా సంతోషంగా ఇటు కార్యక్రమాన్ని జరుపుకుంటారు.
మా ఊరిలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు చాలా సంతోషంగా జరుపుకుంటాము. ముగ్గుల పోటీలు, ముగ్గుల కుర్చీల పోటీలు, మహిళలకు తాడుగుంజుడు ఆటలు చాలా సంతోషంగా జరుపుకుంటాము. ముగ్గులు సందడి సందడిగా ఊర్లో పండుగలాగా పెద్ద వాతావరణం చేసుకుంటాము.
ముగ్గుల పోటీలకి మంచిగా పార్టిసిపేట్ చేసి పిల్లలు గిట్లా అందరూ ఉత్సాహ, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఉత్సాహంగా అందరూ ఐకమత్యంతో ఈ సంక్రాంతి సంబరాలన్నీ జరుపుకుంటారు.